ప్రబలుతున్న విషజ్వరాలు ప్రజలకు రాకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని జిల్లా వైద్యాధికారి మురళీధర్ అన్నారు. ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రజలకు అన్ని మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయని ఆయన తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ చికిత్సలను అందిస్తున్నామంటున్న జిల్లా వైద్యాధికారి మురళీధర్ రావు వెంకన్న ముఖాముఖి.
మనతో మాట్లాడడానికి మహబూబాబాద్ జిల్లా వైద్యాధికారి గుండాల మురళీధరరావు గారు మనతో ఉన్నారు.
వరదలు, డెంగ్యూ జ్వరాలు, ఇవన్నీ విష జ్వరాలు ఇవన్నీ మన జిల్లాకు చాలా ఎక్కువగా వస్తున్నాయి. దానివల్ల మేము డెంగ్యూ జ్వరాల కోసం అయితే ఫీవర్ సర్వేలు చేపించడం జరుగుతుంది. అనేక క్యాంపులు పెట్టడం జరుగుతుంది. ఒక్కొక్క పిహెచ్సి నుంచి కనీసం డైలీ 4 నుంచి 5 క్యాంపులు మేము నిర్వహించడం జరుగుతుంది. ఆ క్యాంపులు ఉండడం వల్ల మేము ప్రతి గ్రామం నుంచి ఎన్ని ఫీవర్ కేసులు వస్తున్నాయి, ఎన్ని డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి, ఎన్ని విష జ్వరాలు వస్తున్నాయి, ఎన్ని వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి, ఎన్ని డయేరియాలు వస్తున్నాయి, డిసెంట్రీలు వస్తున్నాయి, ఫుడ్ పాయిజన్లు ఎన్ని అవుతున్నాయి, ఇవన్నీ సర్వే చేయడానికి మేము హౌస్ టు హౌస్ సర్వే కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ సర్వేతో పాటు మా పిహెచ్సిలలో ఉండే ఓపీలో కానీ లేకపోతే పిహెచ్సి మన సబ్ సెంటర్లో ఉండే ఓపీలను కూడా దాంట్లో నుంచి వచ్చిన వాళ్ళను కూడా ఎంతమంది ఫీవర్ కేసులు వస్తున్నారు, దాంట్లో డెంగ్యూ జ్వరాలు ఎన్ని వస్తున్నాయని కూడా మేము సర్వే కూడా నిర్వహించడం జరుగుతుంది. హౌస్ టు హౌస్ అందరినీ కూడా డోర్ టు డోర్ సర్వే చేయమంటున్నాం. దాన్నే ర్యాపిడ్ ఫీవర్ సర్వే అని అంటున్నాం. ర్యాపిడ్ ఫీవర్ సర్వే ద్వారా మేము అనేక క్యాంపులు నిర్వహిస్తున్నాం. మా స్టాఫ్ అందరినీ కూడా డోర్ టు డోర్ పంపించడం జరుగుతుంది. మెడికల్ క్యాంపులు కూడా కండక్ట్ చేస్తున్నాం, హాస్టల్ క్యాంపులు కూడా కండక్ట్ చేస్తున్నాం, రెసిడెన్షియల్ క్యాంపులు కూడా కండక్ట్ చేస్తున్నాం. వాళ్ళందరినీ కూడా విజిట్ చేసేసి పిల్లలకు కూడా ఏమైనా ఫుడ్ పాయిజన్ రాకుండా ఉండడానికి వాళ్ళని కూడా మేము నిరంతరం మా స్టాఫ్ అందరినీ అలర్ట్ చేపించేసి వాళ్ళతో సర్వే చేయించడం జరుగుతుంది. మాకు 173 సబ్ సెంటర్స్ ఉన్నాయి. అవన్నీ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్స్ కింద మేము ట్రీట్ చేయడం జరుగుతుంది. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కింద ఉన్న వాటిని అన్నిటి కూడా మేము ఇప్పుడు వాటిని అన్నిట్లో కూడా మాకు ఎమ్మెల్యేహెచ్పీలు, పల్లె దవాఖాన మెడికల్ ఆఫీసర్లు వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరితో కూడా మేము అనేక క్యాంపులు కండక్ట్ చేస్తున్నాం. డైలీ క్యాంపులు కూడా కండక్ట్ చేస్తున్నాం. వాళ్ళ పరిధిలో ఉన్న ఆ ఉప కేంద్రంలో ఉన్న పరిధిలో అన్నింటిలో ఎన్ని గ్రామాలు అయితే ఫీవర్ తోటి ఎఫెక్ట్ అవుతున్నాయో వాళ్ళందరినీ కూడా మేము సర్వే చేపించేసి మెడికల్ క్యాంపులు కండక్ట్ చేయడం జరుగుతుంది. మేము ఆశాలందరినీ కూడా అలర్ట్ చేస్తున్నాం, ఏఎన్ఎంలు అందరినీ కూడా అలర్ట్ చేస్తున్నాం. అట్లాగే మా సూపర్వైజర్లు అందరూ కూడా రెగ్యులర్గా విజిట్ చేస్తున్నారు, మా డాక్టర్లు కూడా రెగ్యులర్గా విజిట్ చేస్తున్నారు. అన్ని క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు ఏంటంటే ఇప్పుడు ఫ్లడ్ ఎఫెక్ట్ జరిగి ఆ ఫ్లడ్ ఎఫెక్ట్ జరగడం వల్ల మహబూబాబాద్ జిల్లా అతలాకుతలం అయిపోయిన సందర్భంగా వీటికి కూడా మేము ఆ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాలో మేము క్యాంపులు నిర్వహిస్తున్నాం. అక్కడ ఏమైనా ఫీవర్స్ వస్తున్నాయా, ఏమైనా ఫుడ్ పాయిజన్స్ వస్తున్నాయా కూడా వాళ్ళందరినీ కూడా మేము చూడడం జరుగుతుంది. రెగ్యులర్గా మేము విజిట్ చేస్తున్నాం. అక్కడ కూడా శానిటైజేషన్ ఇంప్రూవ్ చేయమని చెప్తున్నాం. శానిటేషన్ ఇంప్రూవ్ చేస్తేనే మనకి ఇట్లాంటి కేసులు రాకుండా ఉంటాయనే ఉద్దేశంతో మేము ఎలాంటి ఎఫెక్ట్స్ రాకుండా, ఎలాంటి ఫీవర్స్ రాకుండా ఉండేంత వరకు దాకా కూడా ఆ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో అన్నీ కూడా
ఇప్పటివరకు ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాలో వరద బాధితులు ఏ రోగాలకు గురవుతున్నారు ఎక్కువగా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే అంతకుముందు అయితే జ్వరాలతోటి, డెంగ్యూ జ్వరాలతోటి అనే ఇబ్బందులు పడకుండా మేము అలర్ట్నెస్ తోటి ఉన్నాం. అట్లాగే వైరల్ ఫీవర్స్ కూడా చికెన్ గున్యాలు ఉన్నాయి, కొన్ని వైరల్ ఫీవర్స్ ఉన్నాయి, కొన్ని అక్కడక్కడ డైరియా లాంటి కొన్ని కేసులు ఉంటే కూడా అవన్నీ కూడా మేము డైలీ డైలీ ట్రీట్మెంట్ ఇచ్చేసి వాటిని కంట్రోల్ చేయడం జరుగుతుంది. చికెన్ గున్యా లాంటి వాటికి కూడా మేము కంట్రోల్ చేయడం జరుగుతుంది. డెంగ్యూ వాటికి కూడా మేము ర్యాపిడ్ ఫీవర్ టెస్టులు కూడా అదే క్యాంపులలో కూర్చొని క్యాంపులలో వెంటనే వెంటనే మలేరియా టెస్టులు, ర్యాపిడ్ ఫీవర్ టెస్టులు, డెంగ్యూ టెస్టులు కూడా మేము నిర్వహించడం టెస్టులు చేయడం జరుగుతుంది.
నిబంధనల్లో కాకుండా వారికి నచ్చినటువంటి ప్రిస్క్రిప్షన్లో ఏదైతే లాభానికి సంబంధించినటువంటి మెడిసిన్ మాత్రమే సూచిస్తున్నట్టు కూడా మనకు ఆరోపణలు వస్తున్నాయి.
అట్లాగే మేము కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా విజిట్ చేసినాం. ఈ మధ్యకాలంలో మేము మా ప్రోగ్రామ్ ఆఫీసర్లు అందరూ, మా డిప్యూటీ DMHOలు, నేను అందరం కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ మేము విజిట్ చేస్తున్నాం. అక్కడ ఒక చార్ట్ పెట్టమని చెప్తున్నాం, రేట్స్ చార్ట్ పెట్టమని చెప్తున్నాం, ఏ టెస్టులకు ఎంత అవుతుందో చార్ట్ పెట్టమని చెప్తున్నాం, ఇన్ పేషెంట్కి ఎంత అవుతుంది, ఓపీ పేషెంట్కి ఎంత అవుతుంది. ఆ రకంగా మనం దోపిడీ అనేది జరగకుండా వాళ్ళందరినీ ఒక రేట్స్ ఫిక్స్డ్ చేసేసి ఒకవేళ అట్లాంటివి ఏమైనా జరిగితే మాత్రం వాళ్ళ మీద మేము చర్యలు కూడా తీసుకుంటామని కూడా మేము వాళ్ళకు వార్నింగ్లు ఇస్తున్నాం.
ఓన్లీ ప్రైవేట్ మెడికల్ షాప్ వాళ్ళు కూడా వితౌట్ ప్రిస్క్రిప్షన్స్ కూడా ఇస్తున్నారు. సో దీనివల్ల ప్రజలకి ఏమైనా నష్టం జరిగేటువంటి అవకాశం ఉందంటారా?
అలాంటప్పుడు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఇచ్చిన తోచిన వైద్యం చేస్తుంటారు, అనవసరమైన ట్రీట్మెంట్ ఇస్తారు. అనవసరమైన ట్రీట్మెంట్ల జోలికి పోవద్దు అనేది మా గవర్నమెంట్ డాక్టర్స్ మా ఆలోచన. ఎందుకంటే అది వైరల్ ఫీవర్ అనేది చిన్న చిన్న జబ్బే, అది పెద్ద జబ్బేమి కాదు, చిన్న జబ్బు. ఒకవేళ ప్లేట్లెట్ కౌంట్ తగ్గే అంత పరిస్థితి దాకా ఏమైనా వచ్చినప్పుడు అప్పుడు ఒకవేళ మన గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, ఎంజిఎం ఉన్నది, మన దగ్గర జీజీహెచ్ ఉన్నది, ఇట్లాంటి హాస్పిటల్కి పోయి అక్కడ కూడా ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఆ ప్లేట్లెట్స్ ఏమైనా తగ్గితే బ్లడ్ పెట్టడానికి కూడా మన బ్లడ్ బ్యాంకులు కూడా ఉన్నాయి. ప్రైవేట్ బ్లడ్ బ్యాంకు కాకుండా మన గవర్నమెంట్ బ్లడ్ బ్యాంకులు కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా మనం వైద్యం ఈజీగా వాళ్ళకి అందించవచ్చు.
వార్డ్స్ కావచ్చు, ఎన్ని అందుబాటులో ఉన్నాయి ప్రజలకు, జిల్లా ప్రజలకు వార్డ్స్ విషయంలో అంటే ఆపరేషన్ థియేటర్స్ కావచ్చు, ఎన్ని అందుబాటులో ఉన్నాయి జిల్లా కేంద్రంలో?
జిల్లా కేంద్రంలో మ్యాక్సిమం ఉన్న బెడ్స్ అన్ని కూడా డబుల్, ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరిని ముగ్గురిని వేసే పరిస్థితి కూడా ఉన్నది. ఎందుకంటే పేషెంట్స్ ఫీవర్ పేషెంట్సే కావచ్చు, జనరల్ పేషెంట్సే కావచ్చు, డెలివరీస్ కూడా అన్నీ మ్యాక్సిమం గవర్నమెంట్ హాస్పిటల్కే వస్తున్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్కు వచ్చిన డెలివరీస్ అన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్నారు. ప్రైవేట్ హాస్పిటల్కు మేము పోకూడదని కూడా వాళ్ళను
కొంతమంది డాక్టర్లు కూడా వారి నిబంధనలు కాకుండా ఓన్లీ సిగ్నేచర్ చేసి వారి యొక్క ప్రైవేట్ క్లినిక్కి వెళ్తున్నారు. ఆ బయోమెట్రిక్ విధానం కూడా తీసుకురావాలని చెప్పి కూడా ప్రజలు ఆరోపిస్తున్నారు. బయోమెట్రిక్ విధానం అమలు చేయబోతున్నారా?
బయోమెట్రిక్ అనేది ఏం లేదు. మా డాక్టర్లు అయితే, మా పిహెచ్సి లెవెల్లో ఉన్న డాక్టర్లు అయితే రెగ్యులర్గా వస్తున్నారు. 9 గంటలకు వస్తున్నారు, సాయంత్రం వరకు ఉంటున్నారు. మళ్ళీ సాయంత్రం రివ్యూలు పెట్టుకుంటే ఏమేమి జూమ్ మీటింగ్లు పెడితే అవన్నీ అటెండ్ చేస్తున్నారు. మళ్ళీ పిహెచ్సిలో స్టాఫ్ అందరు కూడా మళ్ళీ వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ చేయడానికి మళ్ళీ వాళ్ళు కాన్ఫరెన్స్లు, జూమ్ కాల్లు అటెండ్ చేయడం జరుగుతుంది. మార్నింగే మళ్ళీ రేపటి నుండి ఏమి యాక్షన్ తీసుకోవాలనేది యాక్షన్ ప్లాన్లు కూడా వాళ్ళు చేస్తూనే ఉన్నారు. రాత్రి ఉదయం మార్నింగ్ 7 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా మా వాళ్ళంతా డ్యూటీల మీదనే ఆలోచనలే ఉన్నారు తప్ప వాళ్ళు వేరే ఆలోచనలు చేయడానికి కూడా వాళ్ళకి టైం సరిపోవట్లేదు.
ఈ ప్రైవేట్ హాస్పిటల్ కావచ్చు, ప్రైవేట్ మెడికల్ షాపులు కావచ్చు, ఎవరైనా సిబ్బంది కూడా నిబంధనలకు లోబడి కాకుండా పనిచేసినటువంటి వారిపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మాకు నిబంధనలకు లోబడి చేయకపోతే, అనవసరమైన విధానంగా వాళ్ళు పనిచేస్తే మాత్రం వాళ్ళ మీద చట్టరీత్యా మేము యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళకు నోటీసులు ఇస్తాం, మెమోలు ఇస్తాం. అవసరం ఉంటే ఇంకేమైనా కలెక్టర్ గారి దృష్టిలో తీసుకుపోయి వాళ్ళ మీద మేజర్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఇది మహబూబాబాద్ జిల్లా వైద్యాధికారి గుండాల మురళీధర్ గారు ఏవైతే ఆ ప్రభుత్వ వైద్యాధికారి కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ కావచ్చు, ప్రైవేట్ మెడికల్ షాప్ యాజమాన్యాలు కావచ్చు, వారి నిబంధనలు లోబడి మాత్రమే పనిచేయాలి, లేని యెడల చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్న కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.